Praise the Lord. నా మనసెరిగిన నీవే నా ప్రాణము, నూతన మనసైన నీవే నా సర్వము. నా మనసెరిగిన నీవే నా ప్రాణము, నూతన మనసైన నీవే నా సర్వము. లేనను కొంటిని ఈ జగతిలో, లేనను కొంటిని ఈ జగతిలో, నన్ను నేను ఉండనిచ్చింది నీవే నన్ను నీ కృపలో, ఉండనిచ్చింది నీవే నన్ను నీ కృపలో. నీవెంతటి వాడవని, నీ మనసెంత మంచిదని, నీవెంతటి వాడవని, నీ మనసెంత మంచిదని, మాటలు రాని మర్మము నేనై, మాటలు రాని మర్మము నేనై చెప్పలేకున్నాను, నీ మనసును వివరించలేకున్నాను, నీ ప్రేమను చెప్పలేకున్నాను, నీ మనసును వివరించలేకున్నాను, నీ ప్రేమను. నా మనసెరిగిన నీవే నా ప్రాణము, నూతన మనసైన నీవే నా సర్వము. నా మనసెరిగిన నీవే నా ప్రాణము, నూతన మనసైన నీవే నా సర్వము. ధ్యానించిన నా మనసు కుంగియున్నది, గ్రహించిన నా హృదయం ఘోరమైనది. ధ్యానించిన నా మనసు కుంగియున్నది, గ్రహించిన నా హృదయం ఘోరమైనది. ఆశల వలయాన నా ఆత్మ జీవించలేక, ఆశల వలయాన నా ఆత్మ జీవించలేక, గమ్యము చేరనంటున్నది, గమ్యము చేరనంటున్నది. నీ ప్రణాళికలో వివరము తెలియని అనాదిని, నీవు నిర్మించిన పునాదిని. నీ ప్రణాళికలో వివరము తెలియని అనాదిని, నీవు నిర్మించిన పునాదిని. ఎరుగని వాడినయ్యేమేమో అనుకున్నా, ఎరుగని వాడినయ్యేమేమో అనుకున్నా. నీవే లేకపోతే నా గతి ఏమనుకున్నా, నీవే లేకపోతే నా గతి ఏమనుకున్నా. నా మనసెరిగిన నీవే నా ప్రాణము, నూతన మనసైన నీవే నా సర్వము. నా మనసెరిగిన నీవే నా ప్రాణము, నూతన మనసైన నీవే నా సర్వము. బ్రతకాలనుకున్నా బలము లేక నేను, నీవే కావాలనుకున్నా కోరిక తీరని నేను. బ్రతకాలనుకున్నా బలము లేక నేను, నీవే కావాలనుకున్నా కోరిక తీరని నేను. ఒప్పించువాడవు నా మనసును నీవే, రక్షించువాడవు నా ఆత్మను నీవే. ఒప్పించువాడవు నా మనసును నీవే, రక్షించువాడవు నా ఆత్మను నీవే. ఎంతకాలం బ్రతికినా తృప్తి లేని నేను, సుడిగాలిలో సుడిదిరిగినాను. ఎంతకాలం బ్రతికినా తృప్తి లేని నేను, సుడిగాలిలోనే సుడిదిరిగినాను. నీ కృపలో నన్ను దాచింది మనసారా, నీ కృపయే నన్ను దాచింది మనసారా. నీ త్యాగమే నన్ను చూసింది మనసారా. నా మనసెరిగిన నీవే నా ప్రాణము, నూతన మనసైన నీవే నా సర్వము. నా మనసెరిగిన నీవే నా ప్రాణము, నూతన మనసైన నీవే నా సర్వము. చెప్పలేకున్నాను నీ మేలును, చూపలేకున్నాను నీ ప్రేమను. చెప్పలేకున్నాను నీ మేలును, చూపలేకున్నాను నీ ప్రేమను. యేసయ్యా, యేసయ్యా, నీవెంత మంచి దేవుడవు. యేసయ్యా, యేసయ్యా, నీవెంత మంచి దేవుడవు. నిన్నెరుగనైతిని నేను, నిన్నెరుగనైతిని నేను, చూసి చూడనట్టు నేను మరచిపోయాను. చూచి చూడనట్టు నేను మరచిపోయాను. మారు మనసు లేక మతి జడి తిరిగాను, మారు మనసు లేక మతి జడి తిరిగాను. ఉండరాదని పెంచి నీ చెంత చేరి నీ దయ నిండి ఉన్నాను నేడు. ఉండరాదని పెంచి నీ చెంత చేరి నీ దయలో నిండి ఉన్నాను నేడు. నా మనసెరిగిన నీవే నా ప్రాణము, నూతన మనసైన నీవే నా సర్వం. నా మనసెరిగిన నీవే నా ప్రాణము, నూతన మనసైన నీవే నా సర్వం. ఆశగల ప్రాణమునై ఆదరించుచున్నావు, ఆకలి కొని నా ప్రాణమునై మేలుతో నింపినావు. ఆశగల ప్రాణమునై ఆదరించుచున్నావు, ఆకలిగొని నా ప్రాణమునై మేలుతో నింపినావు. ఈ లోకాన నేను జీవించను, నీ ఆత్మను తోడుంచినావు. ఈ లోకాన నేను జీవించను, నీ ఆత్మను తోడుంచినావు. నీ మార్గమెరిగి నే నడువను, నాయందు నీవున్నావు. నీ మార్గమెరిగి నే నడువను, నాయందు నీవున్నావు. నీ నామ మహిమాంతరం నన్ను నీవే నడిపించుచున్నావు. నీ నామ మహిమాంతరం నన్ను నీవే నడిపించుచున్నావు. పరలోక రాజ్యములో, పరలోక రాజ్యములో నా మనసెరిగిన నీవే నా ప్రాణము, నూతన మనసైన నీవే నా సర్వము. నా మనసెరిగిన నీవే నా ప్రాణము, నూతన మనసైన నీవే నా సర్వము. నీతోనే ఉండాలని, నీ మాటలు నాలో నిండాలని, నీతోనే ఉండాలని, నీ మాటలు నాలో నిండాలని, నీ కృపలో నిరంతరం జీవించాలని వేడుచున్నాను యేసయ్యా. నీ కృపలో నిరంతరం జీవించాలని వేడుచున్నాను నా యేసయ్యా. నీ పాత్రనై నీ ప్రాణము నేనై, నీ పాత్రనై నీ ప్రాణము నేనై, నీ స్తుతి స్తోత్రమునై, నీ స్తుతి స్తోత్రమునై ఆరాధింతును మనసార నిన్ను. నీ ప్రేమ నాలో కురవాలని ప్రార్థింతును నేను నిత్యుడనై. నీ ప్రేమ నాలో కురవాలని ప్రార్థింతును నేను నిత్యుడనై. నా మనసెరిగిన నీవే నా ప్రాణము, నూతన మనసైన నీవే నా సర్వము. నా మనసెరిగిన నీవే నా ప్రాణము, నూతన మనసైన నీవే నా సర్వము. హల్లెలూయా.